హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు snack recipe అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అడిగారంటే 10 నిమిషాల్లో ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఈ విధంగా కార్న్ వడలు చేసి పెట్టేయచ్చు. ఈ కార్న్ వడలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటాయి, నైట్ డిన్నర్లోకైనా బాగుంటాయండి. పల్లీ చట్నీ కాంబినేషన్తో అయితే చాలా బాగున్నాయి అన్నమాట. పైన క్రిస్పీగా లోపల కూడా వేగి రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. కార్న్ అయితే సుమారుగా పావు కేజీ ఉంటాయన్నమాట. వాటిని ఒక గిన్నెలో వేసి వాటర్ పోసి శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసేసాను అనమాట. చూసారా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా అయిపోతాయి కార్న్ వడలు. ఇప్పుడు ఆ కార్న్ని మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇందులో మసాలా కోసమని ఒక 5 పచ్చిమిర్చిల ముక్కలు కట్ చేసి వేసాను. ఇవైతే కారం ఎక్కువ ఉంటాయండి, అందుకని 5 అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకో 2 వేసుకోండి, తక్కువ కావాలంటే ఒకటి తగ్గించుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయ నీళ్ళ ముక్కలు కట్ చేసి వేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్ కూడా వేసి మూత పెట్టేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, కచ్చాపచ్చగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిందనమాట. ఒకవేళ మీకు ఇది పల్చగా అయిందనిపిస్తే ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు పెట్టేసేయండి, గట్టి పడిపోతుంది. దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని శుభ్రంగా ఇలా సన్న కట్ చేసి వేసాను. 1 స్పూను పసుపు, సన్న కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, 3 టేబుల్ స్పూన్స్ శనగపిండి, ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. 3 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట, అంతా కలిసేట్టుగా. దీంట్లో అయితే వాటర్ పోయొద్దు, సాల్ట్ కూడా వేసాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. మరి వాటర్ పోస్తే మరీ పల్చగా అయిపోతుంది అనమాట, చేసుకోవడము చాలా కష్టం అవుతుంది. శుభ్రంగా ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు కనిపిస్తూ ఉంది కదా. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాము. దానికోసమని స్టవ్ వెలిగించి బాణలు పెట్టి నూనె వేసాను. ఇప్పుడు నూనె కాగుతుంది కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అప్పుడు ఈ వడలు వేయండి. నేనైతే చేత్తో ఈ విధంగా తట్టి వేసేస్తాను. ఒకవేళ మీకు చేత్తో రాదనుకుంటే మన ఏదో కవర్లు ఉంటాయి కదా ఇంట్లో, పాల కవర్లు కానీ ఆయిల్ కవర్లు కానీ, దాని మీద నూనె అప్లై చేసేసి ఇట్లా వేసి అట్లా కూడా చేసుకోవచ్చు. నేనైతే చేత్తో వేసేస్తున్నాను. చిన్న చిన్నగా మీకు అలవాటు అయిపోతుందిలేండి చేత్తో వేయడం కూడా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే, పాత వాళ్ళమేం కాబట్టి ఇలా వచ్చేస్తుంది మాకు. చూసారా, దాంట్లో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. సుమారుగా ఒక 6 పట్టినాయి అన్నమాట. మరి ఎక్కువ వేస్తే ఏంటంటే వేగవు, అవన్నీ ఒకదానికొకటి అతుక్కుపోతాయి. చూసారా, ఈ విధంగా మొత్తం వేసేసాను. ఎప్పుడైనా కానీ ఇట్లాంటి బజ్జీలు కానీ వడలు కానీ చేసుకునేటప్పుడు నూనె బాగా కాగిన తర్వాత, అంటే నూనె హైలో పెట్టి కాగబెట్టుకోవాలి. కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అప్పుడు ఈ వడలు కానీ బజ్జీలు కానీ వేసుకోవాలన్నమాట. చూసారా, ఒకవైపు వేగినాయి కదా, రెండో వైపు కూడా టర్న్ చేసేసుకున్నాను.
గోల్డెన్ బ్రౌన్ కూడా వచ్చేంత వరకు రెండు వైపులా ఈ విధంగా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా వేయించుకుంటే కార్న్ వడలు రెడీ అయిపోయిందనమాట. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వెరైటీస్ చేస్తాను. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.